చింద్ర మిల్లల్లో కూడా మిటీరియల్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి సభలో ఉన్న సభ్యులు అందరూ అడగాలనుకుంటున్నారు గౌరవ మంత్రి గారికి నేను సూచన సూచన చేయడం ఏమనగా ఈ సభ తర్వాత వన్ వీక్లో టెన్ లోను ఈ గౌరవ సభ్యులను అందరిని పిలిచి ఇది అందరికీ సమస్య ఉన్నది కాబట్టి వాళ్ళని పిలిచి ఒక మీటింగ్ పెట్టి సమస్యను పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ మరి అదేవిధంగా నా నియోజకవర్గంలో కూడా డబల్ బెడ్రూమ్ల డబల్ బెడ్రూమ్ల సమస్య ఉన్నది నైంటీ పర్సెంట్ పూర్తి అయినాయి టెన్ పర్సెంటే ఉన్నది అవి అయిపోతే దాన్ని వాడుకలోపటి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మరి మీకు ఇచ్చిన సూచనను తప్పకుండా పాటించి జవాబు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను